ఏదైనా ప్రాబ్లం వస్తే వ్యక్తం మాట్లాడుకోవచ్చు వీళ్ళు నా ఎంతో వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఫ్యామిలీ స్టార్ ఈ సినిమాలో నా పాత్ర ఆ ఫ్యామిలీ స్టార్ ఫ్యామిలీకి ధైర్యం ధైర్యం ఇచ్చేటోడు ఏ ప్రాబ్లం వచ్చినా ముందు ముందు నిలబడేటోడు అందరికీ వెనక నుంచి సపోర్ట్ చేసేటోడు నా ఫ్యామిలీ స్టార్ గోవర్ధన్ రావు మా నాన్న గోవర్ధన్ రావు ఐ లవ్ యూ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ నేను కథ విన్నప్పుడు బుజ్జి మా డైరెక్టర్ బుజ్జి తన లైఫ్ నుంచి తను చూసిన ఎక్స్పీరియన్సెస్ నుంచి రాశాడు కథ కానీ నా కథ చెప్పి చెప్పినప్పుడు నా లైఫ్ మా నాన్న ఇవి కనిపించినాయి నాకు కథ విధంగానే ఈ క్యారెక్టర్ పేరు గోవర్ధన్ అని వెడదామని అడిగాడు ఈ సినిమాలో నేను గోవర్ధన్ గోవర్ధన్ అనే క్యారెక్టర్ ప్లే చేస్తున్నా దానివల్ల నాకు ఈజీ అయిపోతుంది క్యారెక్టర్ ప్లే చేయడం ఒక విజువల్ ఒక ఒక పేరు ఆ విజువల్ కనిపిస్తే దానికి తగ్గట్టు ఒక బిహేవియర్ వచ్చేస్తుంటుంది ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది సో ఏప్రిల్ ఫిఫ్త్ ఇస్ అ వెరీ స్పెషల్ డే ఏప్రిల్ ఎయిత్ మా నాన్న బర్త్డే ఐ హోప్ హీ ఫీల్స్ ప్రౌడ్ అబౌట్ దిస్ ఫిల్మ్ మీరందరూ ఏప్రిల్ ఫిఫ్త్ రోజు చాలా ఎంజాయ్ చేస్తారని మేమందరం నమ్ముతున్నాం ఈ బట్టలు వేసుకోవడానికి కూడా కారణం అదే మనం సెలబ్రేట్ చేస్తున్నాం పండుగ రోజు మన ఫ్యామిలీ అంతా ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నాం అట్లా అన్నీ సెలబ్రేట్ చేయాలి మనం సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి ఫ్యామిలీస్ అందరికీ సెలబ్రేషన్లా ఉండాలని కోరుకుంటున్నాం దిల్ రాజు గారికి ఏప్రిల్ ఫిఫ్త్ చాలా స్పెషల్ డే అదే రోజు దిల్ రాజు అయ్యారని అని చెప్పారు మళ్ళీ ఏప్రిల్ ఫిఫ్త్ చాలా మెమరబుల్ డే ఉండాలని కోరుకుంటున్నాను అండ్ వాచర్ విత్ యువర్ ఫ్యామిలీస్ అండ్ హ్యాపీ